ఇదిగోనయ్యా పిల్లాన్ని ఇచ్చాను అంటే కటిక పేదవాడికి ఐశ్వర్యం పొందినట్టుగా సంతోషించాడంటే మరి ఆనందం కాదు. ఇన్నాళ్ళకి ఏకాంతం తీరింది, ఇంత గొప్ప కొడుకు ఇప్పుడు తీసుకెళ్లి మంత్రులకు, సామంతులకు, దండనాథులకు, ప్రజలకు పరిచయం చేసి వీడు నా కొడుకు అంటే వాడి గుణముల చేత వాడు నిరూపణం చేసుకుంటుంటే, వాడు నడుస్తుంటే, మా అబ్బాయిని తను చూసుకుంటుంటే ఎంత పొంగిపోతాడు. అటువంటి కొడుకుని చూసుకుని మరి శంతను మహారాజు గారు ఆనందపడిపోతున్నాడు అంటే కటిక పేదవాడికి ధనము దొరికినట్టు అని ఉపమానం వేశారు అంటే అందులో ఆశ్చర్యమేముంది? సరే, ఇంత గొప్పగా కొడుకు కనబడ్డాడు, చాలా సంతోషంగా కాలం గడిచిపోతోంది. ఆ కొడుకుని చూసుకున్నాడు, ఇంతకన్నా యోగ్యత కలిగిన కొడుకు ఎక్కడ దొరుకుతాడు? అందుకు నా కొడుక్కి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసేశాడు. ఎలాగో తన పెద్ద భార్య గంగమ్మ, ఆ పెద్ద భార్యకి పుట్టినటువంటి వాడు కాబట్టి అధికారానికి అర్హుడు, శాస్త్రపారంగతుడు, అన్నీ తెలిసున్నవాడు, పరమయోగ్యుడు, అందుకని యవరాజ్య పట్టాభిషేకం చేశాడు. భీష్మాచార్య దేవవ్రతుడు, అప్పటికాయన పేరు అంతే, గంగమ్మ పెట్టిన పేరు దేవవ్రతుడు. ఆ దేవవ్రతుడికి యవరాజ్య పట్టాభిషేకం చేశాడు. సంతోషంగా కాలం గడిచిపోతోంది. కానీ శంతను మహారాజు గారు మనసులో దిగులు పొందాడు భార్య లేక అందామా? భార్య ఉంది గంగమ్మ, పెళ్లి చేసుకున్నాడుగా, పక్కనే ఉందా భార్య? లేదు. భార్య ఉంది కానీ బిడ్డలు లేరా? కొడుకున్నాడు. కాబట్టి నిజంగా మాట్లాడితే ఇంకా భార్య పక్కనే ఉండవలసిన అవసరం ఉందా? త్యాగాయ సమృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం. కాబట్టి సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు. కానీ కాలమన్నది ఒకటి ఉంటుంది కదూ, అందున భీష్ముడి జీవితం అలాగే ఎందుకు ఉండిపోతుంది? ఎన్ని మలుపులు తిరగాలో అన్ని మలుపులు తిరగకపోతే, అన్ని ఉత్థానపతనాలు చూసి ఉంచుకోకపోతే మనని అందరినీ ప్రభావితం చెయ్యగలిగిన మహాపురుషుడు ఎందుకు అవుతాడు? ఒకనాడు శంతను మహారాజు గారు యమునా నది ఒడ్డుకి వెళ్ళాడు. అక్కడ ఏదో వేటాడాడు. వేటాడితే ఆయన పంచేంద్రియములలో ఆయన యొక్క నాసికాస్థానమునకు అంటే ముక్కుకి గొప్ప శాంతి కలిగేటట్టుగా, ఆకర్షణ పొందేటట్టుగా ఒక సువాసన గోచరించింది. అంతఃపురాల్లో పరిమళ ద్రవ్యాలు ఉండవండి, వాళ్ళకి తెలియని పరిమళ ద్రవ్యాల. కానీ అంతటి మహానుభావుడు, అంతటి శంతను మహారాజు గారికే ఏమిట్రా ఈ దివ్య పరిమళం, ఎక్కడి నుంచి వస్తోంది అని అనిపించేటటువంటి దివ్య పరిమళం ఆయన యొక్క నాసాపుటములను మనసుని ఆకర్షించే. ఇప్పుడు ఆ వాసన ఏమిటో వెతుక్కుంటూ అది ఎటొస్తోందో అటువైపుగా బయలుదేరి వెళ్ళాడు.
అక్కడ యమునా నదిలో పడవ నడుపుతూ ఒక స్త్రీ ఆయనకు కనపడింది. ఆమె యోజనగంధి. ఎవరా యోజనగంధి? మీరు భారతం మీద వ్యాసుల వారు గురించి చెప్తున్నప్పుడు మొట్టమొదట ఆమె గురించి విన్నారు. మత్స్యగంధి పరాశర మహర్షి యొక్క అనుగ్రహం చేత యోజనగంధిగా మారింది. ఆమె శరీరంలోంచి అంత దివ్య పరిమళం వస్తుంది. ఆమె పడవ నడుపుతోంది. ఈయన ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఎందు అనురక్తుడయ్యాడు. అనురక్తుడై ఆమెని పలకరించి ఒక మాట అడిగాడు. ఇంత అందచందములతో ఉన్నావు, నీ గురించి నేను ఇతపూర్వమే విన్నాను, నువ్వు ఒక్కతవే ఈ యమునా నదిలో పడవ నడుపుతూ ఎందుకు ఇలా కాలక్షేపం చేస్తున్నావు, ఎవరు నువ్వని అడిగాడు. ఆమె అంది, నేను దాశరాజు అనబడేటటువంటి ఈ బెస్త కుటుంబానికి చెందినటువంటి రాజు యొక్క కుమార్తెని. నా తండ్రి నన్ను ఈ కార్యాన్ని చెయ్యమని నిమంత్రణం చేశాడు. అందుచేత నాకు ఇది ధర్మం. నేను యమునా నదిలో పడవ నడుపుతూ ఈ నదిని దాటే వాళ్ళని పడవలో ఎక్కించుకుని దాటిస్తూ ఉంటాను. ఇది నా యొక్క ధర్మం. ఆయన అన్నాడు, నేను నిన్ను భార్యగా స్వీకరించాలనుకుంటున్నాను, ఇది నీకు తగినటువంటి కార్యం కాదు. ఇంత సౌందర్యవతివి నువ్వు ఈ యమునా నదిలో పడవ నడపడమా, ఎవరో ఒడ్డుకి చేరవలసిన వాళ్ళని చేర్చడమా? కాదు, నాకు భార్యవి కావాలి, కాబట్టి నీవు నా భార్యాస్థానాన్ని అలంకరించమన్నాడు. ఆమె అంది, నేను ఒక తండ్రి యొక్క కుమార్తెను, స్వతంత్రించి నేను ఎలా నిర్ణయం చేస్తాను? నన్ను నీ భార్యని చేసుకోవాలి అంటే నువ్వు నా తండ్రిని అడిగి నన్ను పొందాలి భార్యగా. కాబట్టి నా తండ్రిని అడుగు. ఆయన ఎంత ధర్మమునందు అనురక్తి కలిగిన వాడు, ఆయన తలుచుకుంటే రాక్షస వివాహంలో తీసుకుపోవచ్చు. ఉందిగా క్షత్రియులకి రాక్షస వివాహం ఉంది. కానీ ఆయన అలా చెయ్యలేదు. ఆయన ఆ పిల్ల యొక్క తండ్రి దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ పిల్ల తండ్రి దాశరాజు దగ్గరికి వెళ్ళి, నీ కుమార్తె సత్యవతి, అదే యోజనగంధి, ఆమెని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, ఆమెని నాకు ఇచ్చి వివాహం చెయ్యడానికి నీకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగాడు. అడిగితే ఆయన ఒక విచిత్రమైనటువంటి మాట అన్నాడు. అసలు మహారాజా, లోకంలో ఒక విషయం ఉంది. పుట్టినప్పుడ కన్యక బోలునట్టి వరునకిచ్చుట ఇది లోక వర్తనంబు. వసుమతీనాథ, నీ ఎట్టి వరునకిచ్చి ధన్యులము కామే ఈ కన్య దద్ద పేర్ని.
లోకంలో కడుపున పుట్టినప్పుడు ఆడపిల్లని ఆడపిల్ల ఆడపిల్ల అని పిలుస్తూ ఉంటారు. ఆడపిల్ల అని ఎందుకు పిలుస్తారు అంటే ఆమె లక్ష్మీదేవి కాబట్టి. ఆమె ఎప్పుడూ ఎవరిని వెతుక్కుంటుంది? నారాయణుణ్ణి వెతుక్కుంటుంది. నిత్యానపాయని, ఆయనని విడిచిపెట్టి ఆమె ఉండదు. కాబట్టి ఆయన దగ్గరకి వెళ్ళిపోతే ఆమె సంతోషాన్ని పొందుతుంది, నా జీవితం సార్థక్యం పొందింది, ఆయనకి ఇల్లాలిని అని సంతృప్తి పొందుతుంది. కాబట్టి ఏ తండ్రి అయినా ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి ఏం ఆలోచిస్తాడు? ఆడపిల్ల పుట్టిందని ఆలోచించాడు. ఈ పిల్లకి వరుడు కూడా ఎక్కడో ముందే పుట్టుంటాడు, ఇప్పుడు వాణ్ణి నేను అన్వేషించాలి, అన్వేషించి వాణ్ణి వెతికి పట్టుకొచ్చి వీళ్ళిద్దరినీ కలపాలి, కలిపి ఈమెని ఆయన పక్కన చేర్చేస్తే అమ్మయ్యా నేను కృతకృత్యుడని అయిపోతాను, భద్రమైన స్థానంలో నా కుమార్తెని పెట్టేశాను అని ప్రతి తండ్రి అనుకుంటాడు కదా శంతను మహారాజా. కాబట్టి పుట్టినప్పుడ కన్యకబోలు నట్టి వరునకిచ్చుట ఇది లోకవర్తనంబు. లోకంలో సహజమైన విషయం, ఆడపిల్లని ఎవరైనా సరే అల్లుడి దగ్గర చేర్చేస్తారు. అల్లుడి దగ్గరికి చేరిపోయిన తర్వాత తండ్రి బెంగ పెట్టుకోడు. ఇంకా కూతురు బెంగ లేకుండా ఎలా ఉంటుందండి కడుపున పుట్టిన పిల్ల మీద? ఉంటుంది. కానీ ఆ అల్లుడు ప్రయోజకుడు సమర్థుడు అయినప్పుడు ఇంకా తండ్రి నా కూతురు చాలా చూసి చాలా రోజులైంది అని బెంగ పెట్టుకోవాలేమో, కానీ అసలు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఎక్కడో సముద్రాలు దాటి వెళ్ళిపోనివ్వండి, ఖండాంతరములకు వెళ్ళిపోనివ్వండి, పరమ సంతోషంగా తండ్రి చేయి మడిచి తలపెట్టుకుని నిద్రపోతాడు. ఎందుకు నిద్రపోతున్నాడు? ఒక్కటే ధైర్యం, నా అల్లుడు సమర్థుడు, నా అల్లుడి చేతికిచ్చి పంపించాను, ఈగ వాలదు, నా కూతుర్ను అలా కాపాడుకోగలిగిన సమర్థుడు నా అల్లుడు. తండ్రి సంతోషంగా బతికేస్తాడు. కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే ఆడపిల్ల అక్కడ శాంతి పొందుతుంది, అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటుంది, ఏదో ఒకనాడు అక్కడికి చేరిపోయి ఆమె కృతార్థురాలవుతుంది, చేర్చి తండ్రి కృతార్థుడవుతున్నాడు. కాబట్టి పిల్లనివ్వద్దు. వసుమతీనాథ, ఓ భూనాథ, ఓ మహారాజా, నీ ఎట్టి వరుణకిచ్చి ధన్యులము కామె ఈ కన్య దద్ద పేర్మి. నీ వంటి మహారాజు, ఇంతటి తేజోమూర్తి, ఇంతటి ధర్మాత్ముడవు, నీకు కూతుర్నివ్వడం నాకు సంతోషం కదా, కాబట్టి ఇవ్వడానికి నాకు అభ్యంతరం ఏముంటుంది, తప్పకుండా నీకు నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను. కానీ ఒక్క చిన్న కోరిక ఉంది, ఆ కోరిక తీర్చవలసి ఉంటుంది. ఏం కావాలి? ధర్మబద్ధమైతే తీరుస్తానన్నాడు. నువ్వు ఏమడుగు ఇచ్చేస్తాను అనలేదు శంతను మహారాజు గారు. అది ధార్మికమైతే నేను తీరుస్తాను తప్ప నేను నీ కూతురు మీద మనసు పడ్డాను కాబట్టి నువ్వు ఏమడిగినా ఇస్తాను అని శంతను మహారాజు గారు అనలా. దాశరాజు అన్నాడు, భూపాల, నీకు ఈ కోమలి వలన పుట్టిన సుతుడు నీ పరోక్షంబున రాజుగావలే నిమ్మినిట్లీగ నోపుదేయనిన శంతనుండు గాంగేయు యువరాజు తలచి ఈ పల్కు తక్కగా నుండు వేడుమ ఇచ్చెదననిన.
ఎవరైనా ఆడపిల్లని ఇచ్చినప్పుడు ఆ పిల్లకి పుట్టిన సంతానం గురించి కూడా ఆలోచన చేస్తారుగా. శంతను మహారాజా, నీకు నా కుమార్తె అయినటువంటి యోజనగంధినిచ్చి వివాహం చేస్తా, నీకు ఆమె ఎందు జన్మించినటువంటి పుత్రుడు ఎవరుంటాడో అతనికి నువ్వు యవరాజ్య పట్టాభిషేకం చెయ్యాలి, నీకు ఉత్తరాధికారి కావాలి, రాజ్యం అతనికి చెందాలి, అలా మాట ఇవ్వగలవా అనగానే శంతను మహారాజు గారికి తాను యవరాజ్య పట్టాభిషేకం భీష్ముడికి చేసి ఉన్నాడు ఇప్పటికే. ఆయన పరమయోగ్యుడు, పెద్ద భార్య గంగమ్మ, ఆ గంగమ్మ యొక్క కొడుకు. ఇప్పుడు తాను యోజనగంధి మీద మనసు పడ్డాడని ధర్మాన్ని పక్కన పెట్టేసైనా సరే అలాగే ఇస్తానని ఈమెని వివాహం చేసుకుని కొడుకు పుట్టిన తరువాత ఎలా పదవీచ్యుతుడిని చేస్తాడు భీష్ముణ్ణి? ధర్మ వ్యతిరేకంగా ధర్మానికి పెద్దపీట వేశాడు, తన మనసులో ఉన్న కోర్కెని తొక్కేశాడు. అది ధర్మం అంటే. ఆయన అన్నాడు, కుదరదు, నేను ఇవ్వను. ఈ వరాన్ని ఇవ్వడం ఒక్కనాటికి కుదిరేటటువంటి విషయం కాదు. ఎందుచేత అంటే నాకు ఇప్పటికే ఒక కుమారుడు ఉన్నాడు. మహారాజులు ఒక కుమారుడు ఉన్నప్పటికీ వివాహం చేసుకుంటారు, దక్షిణ నాయకత్వం రాజులకు అలవాటు. కాబట్టి నాకు వివాహం చేసుకోవాలనేటటువంటి సంకల్పం కలగడం దోషం కాదు, నీ కుమార్తెని వివాహం చేసుకోవాలనేటటువంటి కోరిక కలగడం దోషం కాదు. కానీ నువ్వు అడిగిన కోరికుందే అది దోషభూయిష్టం. నా పెద్ద కుమారుణ్ణి యవ్వరాజ్య పట్టాభిషిక్తుణ్ణి చేసిన తరువాత ఇప్పుడు నీ కుమార్తె వలన కలిగిన సంతానానికి పట్టాభిషేకం చెయ్యడం సాధ్యం కాదు అని వెళ్ళిపోయాడు. అంతఃపురానికి వెళ్ళిపోయాడు. ప్రశాంతంగా కూర్చోవాలనుకున్నాడు, కానీ మనసు ప్రశాంతంగా లేదు. ఇప్పుడు ఆయన మనసు సత్యవతీదేవి యందు అనురక్తమైంది. ఆమెయే జ్ఞాపకానికి వస్తోంది. ఆమెని భార్యగా పొందాలనుకున్నాడు. అయితే ఇక్కడ మీకు అనుమానం వస్తుంది, నాకు తెలుసు. ఏమండి, భీష్ముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు కదా, అంటే యవ్వనంలోకి వచ్చిన వాడేగా భీష్ముడు. ఇంట్లో కొడుకు పెళ్ళిడికి వచ్చేసాడా? తనకి భార్య ఉందా? కొడుకు పుట్టేశాడా? పుట్టేసిన వాడికి ఆ సత్యవతీదేవి మీద మనసు పుట్టిందా? పోనీ పుట్టింది, దక్షిణ నాయకత్వం రాజులకు అలవాటు. పుట్టినవాడికి అంత మనసు మరల్చుకోలేకుండా అయ్యో ఈ భీష్ముడు అడ్డొచ్చాడే, వీడికి యవరాజ్య పట్టాభిషేకం అయిపోయిందే, ఆ దాశరాజు కోరిక తీర్చలేకపోయాని, సత్యవతీదేవి నాకు భార్య కాలేకపోయిందే అన్న బెంగతో అదే ఆలోచనతో రాజ్య పరిపాలన పక్కన పెట్టేసి ఒక్కడు అంతఃపురంలో కూర్చుని చెక్కిట చెయ్యి చేర్చి అలా ఏదో ఆలోచిస్తూ బెంగ పెట్టుకుని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండడం న్యాయమా, ధర్మమా? అసలు అలా ఉండొచ్చా? అథవా ఆయన తలుచుకుంటే ఇంతోటి దాశరాజుని నిగ్రహించలేడా? నోరు మోయి అని ఓడించి తీసుకుపోలేడా పిల్లని?
పోని ఆయనే పెళ్లి చేసుకోవాలనుకుంటే యోజనగంధి కన్నా అందగత్తెలు లోకంలో దొరకరా? ఈమె ఎందే అంత మనసు పెట్టుకుని ఉండిపోవాలా? మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, పైన శాపం ఉంది. ఎందుకని? దేవవ్రతుడు దీర్ఘాయుష్మంతుడు కావాలి. అన్నిటికన్నా పెద్ద మలుపు ఉంది శాపంలో, ఆయన సంతానము లేనివాడు కావాలి. ఆ మలుపు తిరగాలి అంటే శంతను మహారాజు గారి మనసు సత్యవతీదేవి మీద నిలబడిపోవడం వినా మార్గం లేదు. కథ మలుపు తిరగవలసిందే. అంటే ఒక బ్రహ్మర్షి ఇచ్చిన శాపము, ఆయన నోటి వెంట వచ్చిన వాక్కు కాలమును ఎలా శాసించి కథని మలుపు తిప్పుతోందో చూడండి. తండ్రి గారు ఎందుకు ఉత్సాహంగా లేడు? ఈ మధ్య మాట్లాడటం లేదు, సభ తీర్చట్లేదు, పరిపాలన మీద అనురక్తి చూపించట్లేదు, ఎవరిని పలకరించట్లేదు, ఏకాంతంలో ఉంటున్నాడు. పిల్లవాడు కదూ దేవవ్రతుడు, ఆయన మనసుకి తట్టే కారణాలు ఏముంటాయి? ఆయన మనసుకి ఏ ఆలోచన వస్తుంది? నాన్నగారికి ఎక్కడైనా శత్రువులు ఉన్నారా? వాళ్ళు ఏమైనా బలపడుతున్నారా? అలా బలపడుతున్నారనడానికి ఆధారం లేదే. నాన్నగారికి శత్రువులు ఏమిటి? నేను ఉన్నాను కదా, అలా ఎవడైనా తలెత్తితే ఊరుకుంటానా? మట్టు పెట్టేయను. అయినా నాన్నగారే చాలు, అంతటి పరాక్రమవంతుడు. మరి దేనికి బెంగ పెట్టుకుంటున్నారు నాన్నగారు? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు కదా, పోనీ వర్షాలు పట్టలేదా? పాడి పంట సక్రమంగా లేదా? ప్రజలు సంతోషంగా లేరని బెంగ పెట్టుకున్నాడా? అవేం లేవుగా. అంటే ఓ పిల్లవాడి మనసుకి ఏవి తట్టే అవకాశం ఉంటుందో అవే ప్రశ్నలుగా తండ్రిని అడిగాడు. అంతకన్నా అడిగాడు అనుకోండి, అందంగా ఉంటుందా? ఔచిత్యం ఉంటుందా? ఔచిత్యం ఉండదు. ఆ పిల్లవాడి మనసుకి ఎంత తట్టాలో అంతే తట్టి అవే ప్రశ్నగా అడిగాడు. నాన్నగారు ఎందుకండి రావట్లేదు పరిపాలనకి, ఎందుకండి సభ తీర్చట్లేదు? భవదభిరక్షిత క్షితికి బాధయనర్పక నోపునట్టి శాస్త్రవ నివహంబులేదు, వసుధా ప్రజకెల్లా అనంత సంతతోత్సవములు, రాజులెల్ల అనిశంబు విధేయుల నీకు, ఇట్లు మానవ వృషభేంద్ర ఈ లోకో మనఃపరితాపము పొందియుండగా. నాన్నగారు ఎందుకండి మీ ముఖం అంత బాధగా ఉంది, ఎందుకండి మీరు మాట్లాడటం లేదు? మీరు రక్షిస్తున్నటువంటి ఈ భూమి ఉన్నదే, ఈ రాజ్యం ఉన్నదే, దీన్ని కబళించేటటువంటి ఆలోచన చెయ్యగలిగినటువంటి శత్రువు ఎవడు లేడు కదా, అసలు అటువంటి ఆలోచన కూడా ఎవడు చెయ్యలేడు కదా. అన్నిటికన్నా మీ పరిపాలనలో ప్రజలందరూ ఇంత సంతోషంగా ఉన్నారు కదా నాన్నగారు, సామంతరాజులందరూ మీకు విధేయులై ఉన్నారు కదా, ఇంకా మీరు బెంగ పెట్టుకోవడానికి ఏముంది నాన్నగారు? దేనికి బెంగ పెట్టుకుంటున్నారు, ఎందుకు అలా ఉంటున్నారు అని అడిగాడు. పిల్లవాడి మనసులో ఎంత ఆలోచన వస్తుందో అంత ఆలోచనే వచ్చింది.
వయస్సుకి ఒక పరిపక్వత, వయస్సుకి ఒక పరిణతి ఉంటాయి కదా. ఎంత శాస్త్రబలం ఉన్నా ఆ పరిణతితోటే అడిగాడు, లేకపోతే సహజత్వం ఎక్కడుంది? ఈ ప్రశ్న అడిగితే ఒక తండ్రి కొడుకుతో ఏమని మాట్లాడాలి, ఏమని చెప్పాలి? నాకు సత్యవతీదేవి ఎందు మనసు తగులుకుందిరా, ఆమెని పెళ్ళాడాలని ఉందిరా అని పెళ్లి చేయవలసిన కొడుక్కి తండ్రి చెప్తాడా? మాట్లాడచ్చా? అందుకని తండ్రి అని ఒక నిట్టూర్పు విడిచి కాసేపు ఇలా కళ్ళు మూసి, ఎలా వీడితో మాట్లాడాలి, ఎలా చెప్పాలి ఇప్పుడు ఈ విషయం, చెప్పకుండా దాటేసి ఎన్నాళ్ళు ఇలా ముఖం చాటేసుకు తిరుగుతాడు. జవాబు చెప్పాలి, కానీ చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? కొడుకుతో మాట్లాడుతున్న వైనం పరమసున్నితమైన అంశం ఇది. మాట్లాడితే ఇంత గొప్ప నాన్నగారు ఇంత బేలా అని కొడుకు అనుకోకూడదు. తర్వాత భారతం చదువుకున్న వాళ్ళు అనుకోకూడదు, చెప్పేవాడు సిగ్గుపడవలసిన అవసరం రాకూడదు. అంత గొప్పగా, అంత గంభీరంగా, అంత ధార్మికంగా నేను ఈ కొడుకుతో ఎలా మాట్లాడాలి అని ఒక్కసారి బాగా నిట్టూర్చి ఆలోచించట. శంతను మహారాజు గారు సమాధానం చెప్తున్నారు. చెప్తూ ఆయన కొడుకుతో అన్న మొట్టమొదటి మాట ఏది అంటే, వినవయ్యా, ఏకపుత్రుడు అనపత్యుడు ఒక్క రూపయని ధర్మములన్ విని నీకు తోడు పుత్రులననగా పడయంగ నిష్టమైనది నాకున్. శంతను మహారాజు గారు చెప్తున్నటువంటి జవాబు విని మీరు ఆయన యొక్క శీల వైభవాన్ని నిర్ణయించడంలో తొందరపడి ఒక నిర్ణయానికి రాకండి. ఎందుచేత అంటే సన్నివేశం అంత సున్నితమైనటువంటిది. అసలు నిజానికి తండ్రి కొడుక్కి పెళ్లి చేయవలసినటువంటి స్థితి. దేవవ్రతునకు యవరాజ్య పట్టాభిషేకం చేసి ఉన్నాడు. కానీ ఆయన సత్యవతీదేవి యందు అనురక్తుడై ఆమెను వివాహం చేసుకుని ఆమె వలన సంతానమును పొందాలని అపేక్షించాడు. తండ్రి గారు దేని వలన చిన్నపుచ్చుకుని ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకోవడానికి తన ఊహకి అందినటువంటి కారణాలను ప్రతిపాదిస్తూ దేవవ్రతుడు తండ్రిని ప్రశ్న చేశాడు. అప్పుడు తండ్రి కొడుకుకి జవాబు చెప్పాలి. అది అంత తేలికైన విషయం కాదు. కానీ శంతను మహారాజు గారు చెప్తున్న దాంట్లో కించిత్ కూడా అబద్ధం లేదు. ఆయన దేని కొరకు ఆలోచించవలసి వచ్చింది అంటే, ఇంత గంభీరమైన విషయాన్ని కొడుకుతో ఎలా ప్రతిపాదన చెయ్యాలి అన్నదాని గురించి ఆలోచించాడు. ఆలోచించి ఒక మాట చెప్తున్నాడు. వినవయ్యా, ఓ దేవవ్రతుడా విను, ఏకపుత్రుడు అనపత్యుడు ఒక్క రూపయని ధర్మములన్ విని. ధర్మశాస్త్రములు చెప్తున్నటువంటి మాట ఏది అంటే, ఒక్క కొడుకుండడం, కొడుకులు లేకపోవడం రెండు ఇంచుమించు సమానమైనటువంటి విశేషాలు అని నేను ధర్మశాస్త్రముల వలన విన్నాను. అందున ఇది ప్రత్యేకించి క్షత్రియులకు, అంటే ఆ కాలంలో రాజ్య పరిపాలన చేసినటువంటి వారికి మరీ అన్వయం.
కాబట్టి నీకు తోడు పుత్రులననగా పడయంగ ఇష్టమైనది నాకున్. ఒక్క కొడుకే ఉండడం, అసలు కొడుకులు లేకపోవడం ఇంచుమించు సమానమే అని శాస్త్రములు చెప్తున్నాయి. కాబట్టి నీవు నాకు ఒక్కడివే కుమారుడవు. గంగాదేవి వలన ఎనమండుగురు కుమారులను నేను పొందినప్పటికీ అందులో జీవించి ఉన్నవాడివి నువ్వు ఒక్కడివే, ఏడుగురు వెళ్ళిపోయారు. ఇప్పుడు నీ ఒక్కడివే ఉండడం నాకు కుమారులు లేకపోవడంతో సమానం. ఎందుచేత ఏదైనా జరగరానిది జరిగితే క్షత్రియుల జీవితానికి భద్రత ఎక్కడుంటుంది? ఆ రోజుల్లో ఏదో ఆపద వస్తుంది, ఏదో యుద్ధం వస్తుంది, ఎవరో శత్రువు వస్తాడు, వెంటనే వాళ్ళు యుద్ధానికి వెళ్ళాలి. యుద్ధానికి వెళ్ళిన తరువాత జయాపజయములు విధి నిర్ణీతములు. అభిమన్యుడంత గొప్పవాడు ఊంచుకోగలిగాడా? కాబట్టి ఏం చెప్పగలం? ఎటు తిరిగి ఎటు జరిగినా వంశాంకురము లేకుండా పోతుంది. అందుకని నీకు తోడుగా కొంతమంది కుమారుల్ని పొందాలి అని నేను అనుకుంటున్నాను. ఇది వినడానికి అమంగళకరంగా ఉన్న ఒక పరమ సత్యాన్ని ఆయన మాట్లాడుతున్నాడు. అంతవరకు నిజం. ఎందుచేత అంటే అంగీకరించగలిగినటువంటి హృదయం అవసరం తప్ప సత్యము అన్ని వేళలా మధురంగా ఉండాలి అని నియమం ఉండదు. మీరు నేను అన్న మాట పట్టుకున్నారో లేదో నాకు తెలియదు. సత్యము అన్ని వేళలా మధురంగా ఉంటుంది అని చెప్పడం కష్టం. ప్రయత్నం చేస్తే అప్రియమైన సత్యాన్ని మధురంగా చెప్పడానికి ప్రయత్నం చెయ్యొచ్చేమో, కానీ అది జీర్ణం చేసుకోవడానికి మధురంగా ఉంటుందని చెప్పడం మాత్రం సాధ్యం కాదు. కానీ అప్రియమైనప్పటికీ కూడా ఇది సత్యము అని అంగీకరించగలిగినటువంటి మంచి మనసున్నవారైతే అంతకన్నా గొప్ప విషయం లోకంలో ఇంకొకటి ఉండదు. ఎందుకని అంటే అలా ధైర్యం చేసి అవతల వారికి అప్రియంగా అనిపించిన సత్యాన్నే మాట్లాడగలిగిన వాడు, తనకి వినడానికి కొంచెం అప్రియంగా అనిపించినా ఈ మాట్లాడుతున్నబడుతున్నది పరమసత్యం, ఇటువంటి సత్యాన్ని అంగీకరించి నేను జీవితాన్ని దిద్దుకుంటే వృద్ధిలోకి వస్తాననేటటువంటి అధ్యవసాయముతో కూడుకున్న బుద్ధి కలిగినవాడు వక్తా శ్రోతలుగా ఎక్కడ కలుసుకుంటారో అది ఒక మహాక్షేత్రము తీర్థమై వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు వాళ్ళిద్దరికే పరిమితం కాకుండా భవిష్యత్తులో ఎందరికో అటువంటి సందర్భాలలో ఉపకరించేవి అవుతాయి. కానీ సాధారణంగా లోకంలో రెండు రకాలైనటువంటి లోపము ఉంటుంది. ఒకటి, సత్యమైన అప్రియమైన దాన్ని చెప్పడానికి ఎవరు ఇష్టపడరు. ఎందుచేత అంటే మనకెందుకు వచ్చిన గొడవ, ఇప్పుడు ఇది మనం చెప్పకపోతే వచ్చిన నష్టం ఏమిటి, మనం చెప్పామనుకోండి అక్కడి నుంచి ఈయన చెడ్డవాడిని నా మీదో ముద్రేస్తారు, ఎందుకు వచ్చిన అల్లరి, అసలు చెప్పడం మానేస్తే నాకు వచ్చిన నష్టం ఏమిటి, కాబట్టి నేను చెప్పనే చెప్పను. చాలామంది ఆత్మరక్షణార్థం అంటే అప్రియమైన సత్యాన్ని చెప్పడం కన్నా చెప్పకుండా ఉంటే వచ్చే గొడవ ఏమిటని చెప్పకుండా తప్పించుకోవడానికే 100కి 99 మంది ఇష్టపడతారు. వినేవాళ్లలో 100కి 99 మంది అది సత్యము అలాగే ఉంటుంది, అప్రియంగా ఉన్న ఆయన చెప్తున్నది సత్యం అని అంగీకరించగలిగిన వాళ్ళు 100కి 99 మంది ఉండరు. అప్రియమైన సత్యాన్ని పలకగలిగిన వాడు, అప్రియంగా అనిపించినా ఇది సత్యం కాబట్టి నేను ఔషధం చేదుగా ఉన్నా పుచ్చుకుని శరీర ఆరోగ్యాన్ని చక్కబరుచుకున్నట్టుగా నేను దీన్ని స్వీకరించాలనేటటువంటి మంచి బుద్ధి కలిగినవాడు కలిస్తే ఖచ్చితంగా అది ఒక అద్భుతమైన సందర్భానికి దారితీస్తుంది. ఈ సందర్భం అంత గొప్పది. తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్నటువంటి ఇటువంటి సంభాషణ బహుశా ఎక్కడో కాని ఉండదు. ఒక తండ్రి ఒక కొడుకుతో ఇటువంటి సందర్భంలో ఇలా మాట్లాడవలసి రావడం సాధారణంగా జరగదు.